Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో anapakaya pulusu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, pulusu చిక్కగా ఉండి చాలా బాగా వస్తుంది. ఇంకా ముద్దపప్పు కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. అది కూడా కుక్కర్లో చూపిస్తున్నాను. ఆనపకాయ పులుసుకి anapakaya ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఆనపకాయలో సగం చెక్క తీసుకున్నాను. మా సైడ్ ఆనపకాయ అంటారండి, ఇదే కొంతమంది సొరకాయ అని కూడా అంటారు, రెండు ఒకటే. కుక్కర్లో చూపిస్తున్నాను, ఈజీగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొద్దిగా మెంతి గింజలు చాలా కొంచెం వేసుకోవాలి, అది కూడా ఫ్లేవర్ కోసమే. పులుసుకి మెంతులు బాగుంటాయి. కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు ఐదు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఏ పులుసుకైనా సరే ఇలా మెంతులు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది మెంతి పిండి కూడా వేస్తారు. చూడండి, పోపు ఇలా వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి రెండు కాయలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ నేను పోపులో వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేశాను. ఇలా ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. అలాగే మీకు వెల్లుల్లి వద్దు అనుకుంటే మానేయచ్చు, ఇంగువ వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న anapakaya ముక్కలు, టమాటో ముక్కలు, టమాటో ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద టమాటో ఒకటి తీసుకున్నాను. ఒకవేళ మీకు టమాటో ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఇందులో తగినంత కారం వేసి కలుపుకోవాలి. మీకు నచ్చితే కనుక ఒక రెండు బెండకాయలను కట్ చేసి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరీ వెంటనే నీళ్లు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తే బాగుండదు. కాస్త ఇలా ఒక్క రెండు నిమిషాలు మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు, నీళ్ళు అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు, ముందే ఎక్కువ అవసరం ఉండదు. నేను పెద్ద గ్లాస్తో గ్లాసున్నర వరకు వేసుకున్నానండి. పులుపుకు సరిపడినంత చింతపండు రసం, కొద్దిగా బెల్లం. ఏ పులుసుకైనా బెల్లం వేసుకుంటే బాగుంటుంది. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువే వేసుకోవచ్చు. నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఇందులో మెయిన్గా వేసేది ఇదేనండి, వేపుడు శనగపప్పుతో చేసే పొడి. అదే మనం చట్నీకి చేస్తాం కదా ఆ పప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అది ఒక్క రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. కరెక్ట్గా సరిపోతుంది. కుక్కరే కదా, ఇలా ఒకేసారి అన్నీ వేసేసుకోవచ్చు, ఉడికిపోతుంది. ఆవిరిపోయాక మూత తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఈ విధంగా ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. అలాగే మీకు గనక పులుపు తక్కువ ఉంది అనుకుంటే ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని ఇంకాస్త చింతపండు రసం వేసుకోవచ్చు. బాగా చిక్కగా అనిపిస్తే కాస్త నీళ్ళు పోసుకొని మళ్ళొక్కసారి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారేక ఇంకాస్త చిక్కబడుతుంది. ఇంతేనండి, anapakaya pulusu తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఈ పుట్నాల పొడి వేయడం వల్ల చిక్కగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మామూలుగా అయితే ఏ పులుసుకైనా మనం ముద్దపప్పు కలుపుకొని తింటాం కదండి, కానీ ఈ పులుసుకి ఇంకా అవసరం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.